అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మసాలా వడలతో పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది మా నెల్లూరు స్టైలు అండి. మసాలా వడలు పది తీసుకున్నాను నేను, షార్ట్లో పెట్టాను కదండి మసాలా వడలు ఎట్ట చేసుకోవాలనేది. ఆ వడలేనివి ఒక పది వడలు తీసుకున్నాను. నిమ్మకాయ అంత చింతపండు, ఒక టమాటా ఒకటి, ఉల్లిగడ్డలు రెండు, పచ్చిమిర్చి రెండు సన్నగా కట్ చేసుకోవాలండి. ఆయిల్ ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసానండి. ఇప్పుడు పోపు దినుసులు అన్నీ వేసుకోవాలా. ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని ఇప్పుడు ఉల్లిగడ్డలు రెండు కొంచెం ఫ్రై అయినాక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇట్లు బాగా ఫ్రై అయ్యాయి. తర్వాత టమాటా వేసుకున్నాం. ఇది అవ్వాలా టమాటా అనేది, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇది చింతపండు ఇంతవరకు గంటకు ముందు నానబెట్టుకున్నానండి. చింతపండు బాగా నిమ్మకాయ ఎంత చింతపండు వేసుకుంటే చాలు. పులుసు ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకో కొంచెం కూడా వేసుకోవచ్చు చింతపండుని. ఇట్లా బాగా పిసికి వడగట్టుకోవాలండి, పిప్పులు ఏమి లేకుండా. చింతపండు ఇట్లా పిప్పంతా సపరేట్ వచ్చేస్తుంది. ఇట్లా వడగట్టుకోవాలి ఇవి చింతపండు నీళ్ళకి. టమాటా కూడా మగ్గిపోయిందండి. ఇదో కరివేపాకు కొంచెం వేసుకున్నాం. కారం వచ్చి రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మీరు ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం కూడా వేసుకోవచ్చు కారాన్ని. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను వేసాను. మీరు పసుపు హాఫ్ టేబుల్ స్పూను. ఇగోండి ఎల్లిగడ్డలు ఒక నాలుగు ఐదు ఆరు గడ్డలు ఎల్లిగడ్డలు తీసుకున్నాను. ఈ కచ్చపచ్చ దంచుకోవాలా. ఇది ఇందులో వేసేసుకొని కొంచెం చింతపండు వాటర్ పోసుకున్నాము. కొని ఇదన్నీ అన్నీ కారము, ధనియాల పొడి, పసుపు, ఎల్లిగడ్డ అంతా మిక్స్ అయ్యేలాగా ఇట్లా కలుపుకోవాలా. టమాటా బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు కారము ధనియాల పొడి అన్నీ కలిపాం కదండి, ఎల్లిగడ్డ అన్నీ ఇందులో వేసేసుకున్నాం. ఒక పాటు దీంట్లో బాగా ఫ్రై అయితే ఆయిల్లో ఇది పులుసు బాగా టేస్ట్ అనేది వస్తుందండి. ఇట్లా కలుపుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మా మమ్మీ అయితే ఇట్లానే చేసేది. ఇదోనండి ఇట్లా అయిపోయింది. పోసేసుకోవటమే. సాల్ట్ సరిపోయినంత వేసుకోవాలా. ఇది బాగా ఉడకాలండి. కలిపేలా ఉడికిన తర్వాత వడలేసుకోవాలా. మూడు నిమిషాలు అయింది. ఇది పొయ్యి మీద పెట్టి ఉడుకుతుంది చూడండి. ఇట్లా కలిపేలా బాగా ఉడికిన తర్వాత ఈ వడలు ఇట్లా వేసుకోవాలా. ఇదండి వడలన్నీ ఇట్లా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికితే చాలు, ఎక్కువేం ఉడకొద్దు. ఉడికిపోయింది. ఇది వడ వేసిన తర్వాత రెండు నిమిషాలే ఉండిచ్చాను, ఎక్కువేం ఉండొచ్చలేదు. ఇట్లా గ్రేవీ లాగా ఇట్లా పులుసు కూడా ఉంటే అన్నంలో వేసి కలుపుకునేదానికి బాగుంటుంది కదండి, అందుకని ఇట్లనే ఉంచాను. గ్యాస్ బంద్ చేసుకున్నాం. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోకి పోసేసుకున్నాము. ఇట్లా ఈ వడ పులుసు చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లా మా మమ్మీ చేసేదండి, సూపర్గా ఉంటుంది ఈ పులుసు. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. సూపర్గా ఉందండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా బాగుందండి, పుల్ల పుల్లంగా కార కారంగా చాలా బాగుందండి.
ఉమ్.